మీరు చూడబోయే ఈ స్టోరీని గుండె నిబ్బరం చేసుకుని చూడండి, ఎందుకంటే ఇది గుండెకు సంబంధించిన కథ. ఇక్కడ ఫోటోలు కూడా సరిగ్గా దొరకలేదు, అలాని ఇది కల్పిత కథ కాదు. ఇంతలా ఎందుకు చెబుతున్నామంటే మీరు ఇప్పుడు చూడబోయే స్టోరీని మీరు నమ్మరు. అందుకే కన్ఫర్మేషన్ కోసం గూగుల్ తల్లిని అడగండి, నిజాలు మీ ముందుంచుతుంది. అంత వెరైటీగా ఉంటుంది ఇది. కాకపోతే ట్రాజెడీ ఇన్సిడెంట్, తప్పు చేసిన వాళ్లకు మాత్రం నైతికత లేదు. ఇక స్టోరీలోకి వెళితే బెంగళూరులోని జేపీ నగర్లో ఉంటాడు బాలసుబ్రహ్మణ్యం. ఇతని వయసు 67 ఏళ్లు. బాలసుబ్రహ్మణ్యం భార్య చాలా ఏళ్ల క్రితం చనిపోయింది. ఇతను పెద్ద వ్యాపారి, కోటీశ్వరుడు. బాలసుబ్రహ్మణ్యానికి ఇద్దరు కొడుకులున్నారు. అయితే ప్రతిరోజు సాయంత్రం 5 గంటలకు స్కూల్ నుంచి వచ్చిన తన మనవడిని బ్యాడ్మింటన్ కోర్టులో డ్రాప్ చేస్తాడు. ఆ తర్వాత కారులో 7 గంటలకు మనవడిని తీసుకుని ఇంటికి వస్తాడు. లేదంటే వచ్చే దారిలో తన మనవడిని తీసుకురమ్మని కొడుకుకు చెబుతాడు. అలాగే నవంబర్ 16న సాయంత్రం 5 గంటలకు మనవడిని ఎప్పటిలాగే బ్యాడ్మింటన్ కోర్టుకు తీసుకెళ్లాడు. అయితే తనకు ఈ రోజు రావడం లేట్ అవుతుందని అబ్బాయిని వచ్చి తీసుకెళ్లమని కోడలికి చెప్పాడు బాలసుబ్రహ్మణ్యం. ఆమె సరేనంది. ఆమె తన భర్తకు చెప్పింది. రాత్రి 7 గంటలకు కొడుకును బ్యాడ్మింటన్ కోర్టు నుంచి తీసుకుని వచ్చాడు అతని పెద్ద కొడుకు. నాన్న రాలేదా అని భార్యను అడిగాడు. లేట్ అవుతుందని నాకు చెప్పాడు, పర్సనల్ వర్క్ ఏదో ఉందట, ఫ్రెండ్ను కలిసి వస్తానని చెప్పాడని కోడలు తన భర్తకు చెప్పింది. దీంతో సుబ్రహ్మణ్యం కొడుకు 2 గంటల సేపు ఎదురు చూశాడు. అయినా సరే సుబ్రహ్మణ్యం రాలేదు. ఇంతలో చిన్న కొడుకు కూడా ఆఫీస్ నుంచి వచ్చాడు. వచ్చి రాగానే డాడీ ఎక్కడున్నారని అడిగాడు. ఏదో పని ఉందని వెళ్ళాడట అని చెప్పాడు పెద్ద కొడుకు. ఇక భోజనం చేసే సమయానికి కూడా రాకపోవడంతో పెద్ద కొడుకు తండ్రికి ఫోన్ చేశాడు. కానీ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. దీంతో తండ్రి స్నేహితులకు ఫోన్ చేశారు సుబ్రహ్మణ్యం కొడుకులు. అసలు తమ దగ్గరకు రాలేదని, వస్తారని కూడా చెప్పలేదన్నారు. సమయం 10 దాటింది. అలా 11 దాటి 12 కూడా అయినా రాలేదు. దీంతో కంగారు పడ్డ కొడుకు కోడళ్లు రాత్రి వరకు ఎదురు చూశారు. బహుశా ఫోన్ పోగొట్టుకుని ఉండాలి, లేదంటే బ్యాటరీ అయిపోయి ఉండొచ్చనుకున్నారు. ఎందుకంటే వయసు 67 ఏళ్లైనా సరే చాలా గట్టిగా ఉంటాడు మనిషి. చూడటానికి కూడా 55 ఏళ్ల మనిషిలా ఉంటాడు. మానసికంగా కూడా ఎలాంటి జబ్బులు లేవు. కానీ బీపీ డయాబెటిక్ పేషెంట్. 2 నెలల క్రితమే యాంజియోగ్రామ్ చేయించుకున్నారు. విశ్రాంతి తీసుకోమని చెప్పారు. కోపం తగ్గించుకోవాలి, ఉద్రేకానికి లోనయ్యే విధంగా ఆలోచించొద్దని డాక్టర్లు చెప్పారు. నాకు ఎలాంటి టెన్షన్లు లేవు డాక్టర్ అని చెప్పాడు కూడా బాలసుబ్రహ్మణ్యం. అప్పటి నుంచి ఆ ఉన్న వాటికే మందులు వాడుతున్నాడు. అవి తప్ప పెద్దగా ఇబ్బందులేమీ లేవు. ఉదయం గంటసేపు పార్కులో వాకింగ్ చేసి వస్తాడు. ఉదయం మాత్రమే వ్యాపారం చూసుకొని మధ్యాహ్నానికి ఇంటికి వచ్చేస్తాడు. ఎంతటి బిందాస్ లైఫ్ ఉన్న బాలసుబ్రహ్మణ్యం నవంబర్ 17 ఉదయం 10 గంటల వరకు ఇంటికి రాలేదు. దీంతో చేసేది లేక పోలీసుల సాయం కోరారు. మిస్సింగ్ కేసు పెట్టారు బాలసుబ్రహ్మణ్యం కొడుకులు. పోలీసులు విచారణ మొదలుపెట్టారు. అయితే ఓ మురికి కాలవ పక్కన నిర్మానుష్య ప్రాంతంలో ఓ ప్లాస్టిక్ కవర్లో మృతదేహం ఉందని పోలీసులకు సమాచారం అందింది. అయితే మిస్సింగ్ కేసు ఉన్న జేపీ నగర్ ప్రాంత పోలీస్ స్టేషన్కు సమాచారం అందింది. వృద్ధుడి శవం ప్లాస్టిక్ కవర్లో ఉందని తెలియగానే సుబ్రహ్మణ్యం కొడుకులకు సమాచారం ఇచ్చారు పోలీసులు. క్రైమ్ సీన్కి తీసుకెళ్లి చూపించగా తమ తండ్రినని గుర్తించారు అతని కొడుకులు. అసలు శత్రువులే లేని తమ తండ్రిని ఇలా హత్య చేసి చంపాల్సిన అవసరం ఎవరికుంటుందని లబోదిబోమన్నారు పోలీసులు. అయితే ట్విస్ట్ పోస్ట్ మార్టంలో వచ్చింది. బాలసుబ్రహ్మణ్యాన్ని ఎవరూ చంపలేదు, గుండెపోటుతో చనిపోయాడని పోస్ట్ మార్టంలో తేలింది. ఒంటిపై గాయాలేమీ లేవు. కానీ పోలీసులకు ఒక విషయం అర్థం కాలేదు. గుండెపోటుతో చనిపోతే ఎక్కడో రోడ్డు మీదనో మరో చోట చనిపోవాలి. ప్లాస్టిక్ కవర్లో ఎందుకు మృతదేహాన్ని చుట్టారు? నిర్మానుష్య ప్రాంతంలో ఎందుకు వేశారనేది అర్థం కాలేదు. బాలసుబ్రహ్మణ్యం కాల్ డేటా మరుసటి రోజు పోలీసులకు అందింది. చివరిగా సాయంత్రం 4:52 రమ అనే యువతకి ఫోన్ చేశాడు బాలసుబ్రహ్మణ్యం. ఆ తర్వాత తన కోడలికి ఫోన్ చేశాడు. ఈ రమ ఎవరని ఆరా తీయగా తమ పని మనిషి అని చెప్పారు. ఆమె వయసు 35 ఏళ్లు. దీంతో రమను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఆమెను ప్రశ్నించగా తనకేమీ తెలియదని చెప్పింది. మరుసటి రోజు పనికి తొందరగా రమ్మని చెప్పాడని తెలిపింది. కానీ ఆమె మాటలు అనుమానాస్పదంగా ఉన్నాయి. దీంతో తమదైన శైలిలో విచారణ చేయడంతో అసలు విషయం చెప్పుకొచ్చింది. ఇక్కడ స్టోరీ విని పోలీసులే కాదు, బాలసుబ్రహ్మణ్యం కొడుకులు కూడా షాక్ అయి తలదించుకున్నారు. అసలు తమ బంధువులకు ఎలా చనిపోయాడో చెప్పడానికి కూడా సిగ్గుపడాల్సి వచ్చింది. ఈ బాలసుబ్రహ్మణ్యం ఇంట్లో రమ అనే పని మనిషి దాదాపుగా 9 ఏళ్లుగా పనిచేస్తుంది. పని మనిషి తెల్లగా, యంగుగా, అందంగా ఉంటుంది. ఆమెను చూడగానే బాలసుబ్రహ్మణ్యం పడిపోయాడు. వృద్ధాప్యాన్ని కూడా లెక్క చేయలేదు. మనవాళ్లున్న వయసులో నాకెందుకు ఈ బూతు పనులు అని మాత్రం అనుకోలేదు. నైతిక విలువలు చెత్తలో వేసి రమ వెనకాల పడ్డాడు. ఆమె నో చెప్పింది. ఆ తర్వాత డబ్బాస చూపించాడు. రోజంతా నాలుగేళ్లలో పనిచేసినా రానంత డబ్బుని ఇస్తానని చెప్పాడు. ఆమె కూడా వేరే చోట పని మానేసి బాలసుబ్రహ్మణ్యం ఇంట్లోనే గడిపేది. పెద్ద ఇల్లు, రెండంతస్తుల భవనం. తన గదిలోకి ఓడ్చడం కోసం వెళ్ళగానే పని మనిషితో సరసాలాడేవాడు. కానీ శృంగారానికి వీలుండేది కాదు. ఎందుకంటే ఇంట్లో ఇద్దరు కోడళ్ళు, ముగ్గురు మనవాళ్లు ఉన్నారు. దీంతో పని మనిషి ఇంటికే వెళ్లేవాడు. ఆమె భర్త ఓ కంపెనీలో పనిచేసేవాడు. ఉదయం వెళ్తే రాత్రి 9 గంటలకు కానీ వచ్చేవాడు కాదు. మద్యం తాగి ఇంటికి చేరుకునే సమయానికి చాలా ఆలస్యమయ్యేది. దీంతో సాయంత్రం వేళ ప్రతిరోజు పని మనిషి ఇంటికి వెళ్ళి 2 గంటల పాటు గడిపేవాడు. తనకు నచ్చినట్టుగా శృంగారం చేసేవాడు. అతను శృంగారం చేయలేకున్నా నగ్నంగా పని మనిషితో బెడ్పై పడుకునేవాడు. అలాగే కాస్త ఆనందం పొందేవాడు. ఇక ఉత్సాహం కోసం యూట్యూబ్లో బి గ్రేడ్ వాళ్ళు చెప్పే సలహాలతో కొత్త కొత్త పదార్థాలు తిని పని మనిషితో రకరకాలుగా ఎంజాయ్ చేసేందుకు పోరాడేవాడు. ఇలానే ఈ వ్యవహారం 9 ఏళ్లుగా సాగుతోంది. వీలుంటే ఇంట్లో, లేదంటే పని మనిషి ఇంట్లో, కుదరలేదంటే బెంగళూరులోనే తనకు తెలిసిన మంచి లాడ్జ్లో 2 గంటల పాటు ఎంజాయ్ చేసి వచ్చేవారు. ఎందుకంటే పని మనిషి పిల్లలు పెద్దవారయ్యారు. దీంతో ఎక్కువగా లాడ్జ్కే ప్రిఫరెన్స్ ఇచ్చేవారు. అయితే కకృతి కొద్దీ నవంబర్ 16న పని మనిషి వద్దన్నా సరే ఇంటికి వెళ్ళాడు. అప్పటికే తన మొసలి ప్రియుడు వస్తున్నాడని స్నానం చేసి రెడీగా ఉంది. ఇక బాలసుబ్రహ్మణ్యం బెడ్రూమ్లోకి వెళ్లి ఆవేశంగా, ఉద్రేకంగా ఎంగు ముసలిలా రెచ్చిపోయి బేపచ్చకాండ చేస్తూ పని మనిషితో శృంగారం చేస్తూ ఉన్నాడు. అయితే సరిగ్గా అదే సమయంలో హఠాత్తుగా నొప్పి ఉందని పక్కకు జరిగాడు. అంతే, గుండెపోటుతో అక్కడే చనిపోయాడు. దీంతో కంగారు పడ్డ రమ తన పిల్లలను పక్కింటికి పంపించింది. వెంటనే శవానికి బట్టలు తొడిగి తన సోదరుడికి ఫోన్ చేసింది. జరిగిన విషయం చెప్పడంతో బూతులు తిట్టాడు సోదరుడు. తిడితే తిట్టు, మీ బావకు తెలిసిందంటే చంపేస్తాడని బోరున ఏడ్చింది. చేసేది లేక రమ సోదరుడు ఆమె భర్తకు మరోలా చెప్పి మేనేజ్ చేశాడు. ముసలోడు బలవంతంగా ఇంటికి వచ్చి శృంగారం కావాలని ఒత్తిడి చేశాడు. ఆమె కాదంటే కోపంలో గుండెపోటుతో చనిపోయాడని చెప్పాడు. ఈ విషయం నలుగురికి తెలిస్తే కాలనీలో పరువు పోతుందని ఓ ప్లాస్టిక్ కవర్లో మృతదేహాన్ని చుట్టారు. ఆ తర్వాత ఆ వృద్ధుడిని తన కారులోనే తరలించి నిర్మానుష్య ప్రాంతంలో వదిలేశారు. ఆ కారును కూడా మధ్యలోనే ఓ రోడ్డులో పక్కకు అనుమానం రాకుండా పార్కు చేసి వచ్చేశారు. రమ చేసిన నీచమైన పనికి పాపం భర్తను సోదరుని కూడా నేరస్తులను చేసింది. వాళ్ళు మృతదేహాన్ని పడేయకుండా ఉంటే ఎవరికి ఏ ఇబ్బంది ఉండేది కాదు. కానీ పరువు కోసం మృతదేహాన్ని నిర్మానుష్య ప్రాంతంలో పడేసి వచ్చారు. పోలీసులు కాల్ డేటా ద్వారా విచారణ చేయగా రమ మొత్తం చెప్పింది. అంతేకాదు, మరో పని మనిషి కూడా ఈ విషయాన్ని ధృవీకరించింది. బాలసుబ్రహ్మణ్యానికి శృంగారం పిచ్చి అని విచారణలో తేలింది. కానీ పాపం తనకు ఎంతో ఇష్టమైన ఆ శృంగారమే చేస్తూనే చనిపోయాడు. అలా చేసినందుకు, తాను అలా చనిపోయినందుకు రమను ఆమె భర్త సోదరుడు జైలుకి వెళ్లారు. చేయని నేరానికి నిందను భరించాల్సి వచ్చింది. ఈ ఘటన బెంగళూరులో వైరల్ న్యూస్గా మారింది. పరువు కోసం మృతదేహం ఫోటోలు కూడా మీడియాకు ఇవ్వద్దని అందరూ కోరడంతో పోలీసులు కూడా సరేనన్నారు. ఎందుకంటే సమాజంలో మంచి పేరున్న ఈ వ్యాపారవేత్త కకృతి పాపం పని మనిషిగా బ్రతికే రమను జైలుపాలు చేసింది. ఆమె చేసిన తప్పు కారణంగా భర్త సోదరుడు కూడా జైలుకెళ్లారు. చావును దాచిపెట్టడం, మృతదేహాన్ని పడేయడం లాంటి తప్పులు చేశారు. అయితే శృంగారం చేసే ముందు వయాగ్రా లాంటి మందులు వేసుకుని ఉండొచ్చనేది టాక్. అలాంటివి వేసుకున్నప్పుడే ఉద్రేకం ఎక్కువై శృంగారం చేస్తుండగా గుండెపోటు వచ్చే ఛాన్స్ ఉందని డాక్టర్లు చెబుతున్నారట. పైగా వృద్ధుడు కావడంతో వయాగ్రా పవర్ను తట్టుకోలేకపోయాడు. అతిగా ఉద్రేకపడి ప్రాణం పోగొట్టుకున్నాడు. ఇది మొత్తానికి ఈ కథ. మరి ఈ ట్రాజెడీ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి కేసెస్ గురించి తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మా ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.